హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే జ్యూసీ జ్యూసీ స్వీట్ రెసిపీ చూపిస్తాను. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. మీరు గీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వ, దీన్ని బొంబాయి రవ్వ ఆరు ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వను వేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగితేనే మనకి స్వీటు టేస్టీగా వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో రవ్వని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకొని, రవ్వ వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. మీరు కాచి చల్లార్చినవైనా పర్లేదు, లేదంటే పచ్చి పాలైనా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి పాలే వేస్తున్నాను. ఇలా ఒక కప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. తర్వాత ఇంకో కప్పు వేసుకొని కలుపుకొని తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రవ్వ ఉండలు లేకుండా నీట్గా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది గట్టి పడుతూ వస్తుంది. ఇది తొందరగా అయిపోతుందండి ప్రిపరేషన్, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగానే గట్టిగా వస్తుంది. ఇలా ఎంత గట్టిగా రావాలంటే ఇలా మనము తీసామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని దింపేసుకొని కొంచెం వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చేత్తో తాకగలిగినంత వేడి వచ్చాక ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి మృదువుగా. ఇలా చేయడం వల్ల సాఫ్ట్గా వస్తుంది. స్వీట్ కూడా మనకి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నీట్గా కలిపేసుకొని ఇందులో నుంచి హాఫ్ పార్ట్ను తీసుకోవాలి. ఇలా సగం వరకు తీసేసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా చపాతి పీట మీద కానీ లేదంటే ట్రే మీద కానీ కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చపాతీ కర్రకు కూడా గీ అప్లై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి అతుకుపోకుండా నీట్గా వస్తుంది.
ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా ప్రెస్ చేసుకోవాలి. మరి మందంగా అంటే ఎక్కువ మందంగా కాదు, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా నీట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ తీసేసుకున్నాక మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఏదైనా క్యాప్ పెట్టుకొని, లేదంటే ఇలా స్క్వేర్గా అయినా, లేదంటే డైమండ్ షేప్లో మనకి నచ్చిన షేప్లో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ట్యాప్ చేసామంటే నీట్గా వచ్చేస్తాయి పీసులు. ఇప్పుడు అన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం మీకు ఇష్టం ఉంటే ఇలాచి పౌడర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా షుగర్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకం ఏం అవసరం లేదు. షుగర్ అంతా మెల్ట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఈ షుగర్ వాటర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఏదైనా కడాయిలోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని ఇందులోకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని, వేసిన వెంటనే కాకుండా కొద్దిసేపు తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది రెడ్డిష్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. తొందరగానే వేగిపోతాయి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, చాలా తక్కువ ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కలరు చేంజ్ అయ్యాక తీసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ వాటర్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి ఈ షుగర్ వాటర్లో బాగా మునిగేటట్టుగా ఇలా డిప్ చేసుకోవాలి రెండు వైపులా. అప్పుడు మనకి షుగర్ సిరప్ బాగా పడుతుంది. ఇలాగే అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని వేసుకొని ఇందులోకి వేసేసుకున్నాక జస్ట్ టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి.
క్యాప్ పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు అలా వదిలేస్తే చూడండి, మనకి జ్యూసీ జ్యూసీగా స్వీటు చక్కగా రెడీ అయిపోయింది. ఈ షుగర్ సిరప్ని పీల్చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. ఈ సింపుల్ రెసిపీ కదా, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.